నవంబర్ 14 అనగానే బాలల దినోత్సవం గుర్తుకొస్తుంది. చాచా నెహ్రూ జ్ఞాపకం వస్తారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులకు రచయిత, న్యాయవాది ఎం. గోవర్ధన్ రావు మనసులో మాటను తెలుసుకుందాం.
ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా బాలలందరికీ నా శుభాకాంక్షలు. బాలల దినోత్సవం గుర్తుకొచ్చినప్పుడు భారతదేశ మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గుర్తుకొస్తారు. ఆయనకి పిల్లలంటే ఎంతో ఇష్టం అవటం వల్ల ఆయన జన్మదినాన్ని బాలల దినోత్సవంగా నిర్ణయించారు. భారతదేశానికి పారిశ్రామికంగా ఎంతో దారులు చూపిన వ్యక్తిగా ఆయన మనకు గుర్తుండిపోతారు. అలాంటి జవహర్లాల్ నెహ్రూ జన్మదినం రోజున బాలల దినోత్సవం జరగటం కూడా ఎంతో గొప్ప విషయం. ఇకపోతే బాలల దినోత్సవం సందర్భంగా పిల్లల యొక్క తల్లిదండ్రులకి నేను రెండు సూచనలు ఇవ్వదలుచుకున్నాను. మన పిల్లలు మనకంటే ఎదగాలి, మనకంటే అభివృద్ధిలోకి రావాలి అనుకుంటూ ఉంటాము, దాంట్లో తప్పేం లేదు. కానీ వాళ్ళు మనల్ని చూసి మాత్రమే నేర్చుకుంటారు అనే విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకున్నట్టయితే మనం చేస్తున్నటువంటి పనుల్లో ఉన్న లోపాలని కూడా వాళ్ళు నేర్చుకుని వాళ్ళు కూడా అలాగే చేసే అవకాశం ఉంది. ఉదాహరణకి మనం ఇంట్లో ఉండి కూడా ఎవరన్నా వస్తే లేరని చెప్పు అని చెప్పిస్తుంటాం. అలాగే పక్కన ఏం జరుగుతుందో చూసిరా రహస్యంగా అని చెప్పి పంపిస్తుంటాం. ఇవన్నీ కూడా వాళ్ళ ప్రవర్తన మీద ప్రభావం కలిగించి వాళ్ళు మనం అనుకున్న స్థాయిలో కాకుండా వేరేగా తయారయ్యేటువంటి వీలుంది. కాబట్టి వాళ్ళు మనకంటే గొప్పవాళ్ళు కావాలి అని అనుకుంటే వాళ్ళ గొప్పదనాన్ని వాళ్ళని సంపాదించుకొని ఇవ్వాలి, మనమేమి ఇవ్వలేం. చేపకి ఈత రావాలి అంటే ఒడ్డున పెడితే నేర్చుకోలేదు, నీళ్ళల్లో వేస్తే అది ఈత నేర్చుకుంటుంది. అలాగే ఒక పక్షి ఎగరటం నేర్చుకోవాలంటే దాన్ని పక్షిని ఒక చోట బంధిస్తే అది ఎగరటం నేర్చుకోలేదు, దాన్ని స్వేచ్ఛగా వదలాలి. అందువల్ల స్వేచ్ఛకి విశ్వశృంఖలానికి ఉన్నటువంటి తేడాన్ని తల్లిదండ్రులు గమనించి పిల్లలకి స్వేచ్ఛనివ్వాలని నేను కోరుకుంటున్నాను.